యయా బద్ధాః ప్రధావంతే. ఈ ఆశ అనే దత్త ఈ గొలుసుతో గనక వాళ్ళంతా చుట్టారు, కట్టబడ్డాడంటే వాడు దిక్కులు పరిగెడుతూ ఉంటాడట. మామూలుగా గొలుసుతో కడితే పడి ఉండాలి వాడు, కానీ ఈ ఆశ అనే గొలుసుతో కట్టబడ్డవాడు విపరీతంగా ఇక్కడక్కడక్కడ తిరుగుతుంటాడట వాడు. ఎక్కడెక్కడో. ఆయన చాలా గొప్పవాడండి. పొద్దున లండన్లో టిఫిన్ చేస్తాడు, మళ్ళీ సాయంత్రానికి న్యూయార్క్ వెళ్తాడు, రాత్రికంతా మళ్ళీ ఇండియా వస్తాడంటే వాడు ఆశతో తిరుగుతున్నాడని అర్థం. వాడు మహానుభావుడని కాదు, భ్రమపడరాదు. వాడు ఏం ఆశలతో తిరుగుతున్నాడు వాడు? ఎందుకు? మధ్యాహ్నం ఆయన టిఫిన్ లండన్లో బ్రేక్ఫాస్ట్ అండి, న్యూయార్క్లో లంచ్ చేస్తాడండి, ఇండియాలో మళ్ళీ న్యూఢిల్లీలో రాత్రి ఆయన డిన్నర్ తీసుకుంటాడండి అంటే వాడు ఏమైపోతున్నాడు మనిషి? వాడు ఏం కావాలి వాడికి? ఏమో కావాలి, వాడేమో కావాలి, వాడేమో అయిపోతాడు అంతే. అంటే మనం అనుకుంటాం, అబ్బా ఇంత గొప్పవాడండి, ఇక్కడిట్లా అక్కడట్లా అక్కడట్లా అంటే ఏమీ లేదు. ఆశానామ మనుష్యాణం కాచిదాశ్చర్య శృంఖల యయాబద్ధా ప్రధావంతే. దాని చేత కట్టబడ్డ వాళ్ళు మొత్తం దిక్కులు తెలియకుండా తిరుగుతూ ఉంటారు. ముక్తాహ తిష్టంతి పంగువతు. గొలుసు గనక తీసేశాడో, మామూలుగా గొలుసు విప్పితే ఒకచోటు ఉంటాడు, గొలుసు కడితే ఒకచోటు ఉంటాడు, విప్పితే పరిగెడతాడు. కానీ ఈ ఆశ్చర్య శృంఖల ఏమిటంటే దీంతో చుట్టుకున్నాడంటే వాడు పరిగెడుతుంటాడు, విప్పితే పంగువతు ఓ చోట ఊరికి అట్లా ఉంటాడండి, హాయిగా తపస్సు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ అమ్మవారి పువ్వాడు ఎక్కడా కదలడు. ఏమండి అక్కడ మీరు వెళ్ళలేదా అంటే, ఎందుకు నాయన హాయిగా ఉన్నాం కదా, ఎందుకు పరుగు, ప్రశాంతంగా ఉంటాడు. ఇది పరిస్థితి. మరి ఇన్నిటి నుంచి దాటి కదా పోవాలి వాడు. ఇన్ని విధాల మానవుడు, వాడి సైన్యం చాలా పెద్దది. ఆ మహిషాసురుడి సైన్యము మహాద్భుతంగా ఒకడు కోటి రథాలతో వచ్చాడు, 60,000 గజాలతో వచ్చాడు. అంటే ఈ కోరికలు కలిగినప్పుడు మానవుని శరీరములో ఇన్ని వేలు, ఇన్ని లక్షలు, ఇన్ని కోట్లు అని చెప్పలేము. వాడెవడు? చిక్షురుడు, సర్వసైన్యాధ్యక్షుడు వాడు. క్షురం అంటే కత్తి, చిక్షురహ చిరం చిక్షు వాడు అంటే చిరం క్షుర, ఎటు చూస్తే అటు కత్తులు ఉంటాయి వాడికి. వాడు ఇట్లా అన్నాడంటే గన్ని గుచ్చుకుంటాయి. వాడు చిక్షురుడు, సర్వసైన్యాధిపతి. నాకు ఎప్పుడో అవధానంలో సమస్య ఇచ్చారు. మక్షికపాదఘాతమున మార్ణ్య జగంబులు కంపమందవే.
మక్షిక అంటే ఈగ, దాని కాలు ఇట్లా పెట్టేటప్పటికి మొత్తం లోకాలన్నీ ఇలా ఊగిపోయాయిట. ఎలాగండి? అదే సమస్య. చిక్షురుడాది రాక్షసుల చయ్యన చంపితి వీవు తల్లి. నాకు ఇదే గుర్తొచ్చింది, అమ్మవారు కూర్చుంది వచ్చి. చక్షురుడాది రాక్షసుల చయ్యన చంపితి వీవు తల్లి, కోపేక్షణవైన నాడు జగమెల్లను భగ్గున మండిపోవదే. మక్షిక పాద నాదమున జగమెల్లను భగ్గున మండిపోవదే. వీడదెంత ఈ మక్షిక, వీడెంతండి ఈ చిక్షురుడు తల్లి నీ చేతికి. వీడదెంత ఈ మక్షిక అంటే ఒక ఈగ లాంటి వాడు. పాదఘాతమున మాన్య జగంబులు కంపవందవే. వీడదెంత ఈ మక్షిక, వీడొక ఈగ తల్లి నీకు, వాడొక పెద్ద బలమా. అందుకని చిక్షురు సేనానీ చిక్షుర, వాడిని ఒక్క దెబ్బతో సంహరించేసింది అమ్మవారు. వాడన్ని కోట్ల రథములు పెట్టుకుని వాడు మరి కామం ఎలా ఉంటాడు వాడు, ఒక్క దెబ్బతో కొట్టిపారేసింది అమ్మవారు. అలా చామరహ ఇంకొకడు వచ్చాడు. వీడు కత్తులతో ఉంటే వాడు చాలా మెత్తగా ఉంటాడు. ఒకడు వీవన వీస్తూ చామరుడు అంటే వాడు ఇలా ఇలా దానికి అబ్బా అని పరవశమై వీడు దొరికిపోతాడు. చామరుడు వాడిని సంహరించేసింది అమ్మవారు. ఉదగ్రుడు, బిడాలుడు, అశిలోముడు అందరూ వీళ్ళే. ఉదగ్రుడు అనేవాడు ఒకడు, ఉత్ అగ్రహ, వాడు ఎప్పుడు అని ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు ఎప్పుడు. ఉదగ్రహ వాడు కోటి కోటి రథాలతో వచ్చాడు ఉదగ్రుడు, వాణ్ణి సంహరించి పడేసింది అమ్మవారు. భాష్కలుడు, భిందిపాలుడు, ఒక్కొక్క పేరుకొక్కొక్క అంధకుడు, తామ్రుడు. వాడు అంధకుడు, వాడికి ఏం కళ్ళు కనపడు, ఎట్లా పోతాడు, ఏమిరా అంత కళ్ళు కనపడకుండా మీద పడుతున్నావు, వాడి పనే అది. అంధక వాడు. తామ్రుడు, ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు, మహాహనువు. ఊరిక దవడలు ఇంత పెద్దగా చూడ్డానికి ఎంతో వికారంగా ఉన్నాడంటే కామములో కోరికలతో ఉన్నవాడి ముఖము పరమ వికృతముగా ఉంటుంది. ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు, వాడి ఇది అని వర్ణించలేము వాడిని. వాడంత వికృతముగా. బిడాలాస్యుడు, పిల్లి మొహంలాగా ఉంటుందట. అంటే వాడు దొంగ పనులు చేయటానికి సిద్ధంగా ఉంటాడు, బయటికి వాడు వేరేగా కనపడుతుంటాడు. బిడాలుడు, అసిలోముడు అంటే వాడి వెంట్రుకలన్నీ కత్తులే అట వాడికి. అసిలోమహ అన్నాడు. అసి అంటే కత్తి, లోమములు అంటే వెంట్రుకలు, వెంట్రుకలన్నీ కత్తులు. వాడు ఎప్పుడు తీసుకెళ్ళాడో తెలియదండి అసలు. వాడు క్షణంలో వస్తువు మాయం చేస్తాడండి. వాడు చూశాడంటే వస్తువు ఉండదండి.
అంటుంటాడు వాడు. అలాంటి వాడు అశిలోముడు, దుర్ధరుడు, దుర్ముఖుడు. వాడి ముఖం చూడలేము, దుర్ధరుడు, వాడిని ధరించలేము, మనం భరించలేము. ఇన్ని అవలక్షణాలు ఏకత్ర వాడికి అలా సొంతమై ఉంటాయి అన్నాడు. అటువంటి వాళ్లను దిశోభుజ సహస్రేణ సమంతాద్వ్యాప్య సంస్థితాం. అమ్మవారు భుజ సహస్రములతో అంతా నిండిపోయింది. జ్ఞానము, జ్ఞానస్వరూపిణి, చైతన్యస్వరూపిణి. కుండలిని మేల్కొల్పగలిగితే మానవుడు ఆ అమ్మవారు కుండలిని శక్తి సర్వతోముఖంగా వేల హస్తములతో అమ్మవారు సిద్ధంగా ఏ కార్యమునైనా దేవకార్య సముద్భవ. ఆమె పుట్టినదే దేవకార్యము కోసం, ఆమెకి ఇంకొక ప్రయోజనము లేదు నాయన. ఆమె పుట్టిందే దేవకార్యము కోసము. అందువల్ల ఇటువంటి ఔన్నత్యమంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే అమ్మవారి యొక్క దయాభిక్ష నాయన. మొత్తము కేచిన్ నిపతితాహ భూమౌ, ఈ కోరికలు అపసవ్య మార్గాలు అన్నీ తొలగిపోతాయి. వాడికి ప్రశాంతమైన బుద్ధి అమ్మవారు ప్రసాదిస్తుంది. వాడికి విశదమైనటువంటి బుద్ధి, ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదో, ఏది ఎలా చెయ్యాలో, దిగ్విజయమును ఎలా సాధించాలో, సామ్రాజ్య సింహాసనం ఎలా రావాలో ఆమె కటాక్షముతో వాడికి అన్నీ. ముందు భగవంతుడు నిన్ను అనుగ్రహించడానికి ఒక గొప్ప ఆలోచన ఇస్తాడు. ముందు ఆ ఆలోచన ద్వారా నీ లోచనములు పనిచేస్తాయి. ఆలోచన ఆసమంతాతలోచనం. వాడికి బుద్ధియే కన్నులుగా సచ్చిన్నదన్వా విరథ, వాడికి రథమును కూల్చేస్తుంది. అంటే ఏమిటి? రథం శరీరమే. ఈ శరీరము మీద కాంక్ష తగ్గుతుంది. దాని వెంటబడి పరిగెడితే వీడికి దొరకదు. వీడు ఊరికే కూర్చుంటే అన్ని వైభవాలు వీడికి చుట్టుముట్టు ఉంటాయి. అబ్బా మీకేమండి అంటే అంతా అమ్మవారి ప్రసాదము నాయన. వాడు కర్తృత్వాన్ని మీద వేసుకోడప్పుడు ఆమె దయ, అమ్మవారి యొక్క అనుగ్రహము, ఓహో అలా ఉన్నది అంటే వాడు ఒక సమత్వమును సాధిస్తాడు. ఆమె దయ ఎలా ఉన్నదో అప్పుడు వానికి ఆ అటువంటి దయాభిక్ష వాడికి ఏర్పడుతుంది, తల్లి యొక్క అనుగ్రహము. ఇలా మానవుడు గనక అమ్మవారిని ఇంకా ఏమిటి?